Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ పేజ్ని కూడా ఫాలో కండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. సో మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి GPO గ్రామ పరిపాలనా అధికారి ఉద్యోగానికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. తెలుగు మీడియానికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ ఉంది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన కోర్స్ కూడా ఉంది. సో ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది వితిన్ 50 to 60 డేస్లో కంప్లీట్ కోర్స్ అందుబాటులోకి వస్తుంది. సిలబస్ ఏమైనా చేంజ్ అయినా కూడా వాటిని కూడా దీంట్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఇంకా TGPSC group 1 prelims video course అనేది తీసుకురావడం జరిగింది. ఇది మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంది. దీంతో పాటుగా మనం రెగ్యులర్గా న్యూ టెస్ట్ సిరీస్ కూడా దీనిలో అందిస్తున్నాం. దీంతో 499 తోటి మీకు కంప్లీట్గా test series with English medium, Telugu medium అనేది అందుబాటులో ఉంది. ఇంకా TGPSC group 1 group 2కు సంబంధించినటువంటి English medium and Telugu medium course కూడా అందుబాటులో ఉంది. సో ఇది 499 రూపీస్ ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా 299కే తెలుగు మీడియం కోర్స్ అనేది అందిస్తున్నాం. ఇంకా AEAEకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్సు కూడా ఉంది. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ అన్ని వితిన్ 40 to 50 డేస్లో కంప్లీట్ చేయబడతాయి. ప్రజెంట్ అయితే ఒక 300 అవర్స్ క్లాస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంకా అవే కాకుండా SI, constable, forest beat officer ఉద్యోగాలకు సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జాబ్ క్యాలెండర్ ఇంకెప్పుడు ఇస్తావు అంటూ మనం ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మా జీవితాలతో ఆడుకోవద్దు, చదువు విలువ తెలిస్తే ఇలా చేయరు, మీ బిడ్డ ఇక్కడ ఉంటే మా బాధ అర్థమయ్యేది, నోటికొచ్చినట్లు 55,000 ఉద్యోగాలు ఇచ్చామంటే ఎలా, 17 నెలల్లో ఇచ్చిన నోటిఫికేషన్లు ఎన్నో చెప్పండి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. నిన్న మనకు ధర్నా చౌక్ వద్ద నిరుద్యోగులు అయితే ధర్నా చేయడం జరిగింది. సో దానిలో భాగంగా మనకు కొన్ని న్యూస్ పేపర్లు ఈ అప్డేట్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీని నమ్మి మోసపోయాం, సమస్యలు చెప్పుకుందామన్నా ఎవరు లేరు, పదవుల కోసం పాకులాడే వారిని మేధావులు అనరు, సన్నాసులు అంటారు, ఇందిరా పార్క్ దగ్గర నిరుద్యోగుల నిరసన అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో కొత్త నోటిఫికేషన్ కావచ్చు, జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినట్లుగా జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలంటూ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర నిరుద్యోగులు ధర్నా చేపట్టారు. సో జాబ్ క్యాలెండర్ ప్రకారం గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలతో పాటు భూభారతి చట్టం కోసం 1000 డిప్యూటీ సర్వేయర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. పొలిటికల్ స్టేజీల మీద నోటికొచ్చినట్లు 55,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకోవడం కాదని, దమ్ముంటే మా దగ్గరికి వచ్చి చెప్పాలని సవాల్ చేశారు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన 15 నెలల కాలంలో ఇక్కడ ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారన్నది ఇక్కడ చూసినట్లయితే ఒక్క కొత్త నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేసినట్లు చూడవచ్చు. దమ్ముంటే ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు కావచ్చు, తేదీలు చెప్పాలని సవాల్ చేసినట్లుగా ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ నిరుద్యోగులు ధర్నా చేసినటువంటి ఆ ఇమేజెస్ కూడా మనం ఇక్కడ స్క్రీన్ పైన అయితే చూడవచ్చు. ఇంకా ఇదే అప్డేట్ మరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది.
రావడం జరిగింది. సో కాంగ్రెస్ను నమ్మి మోసపోయామంటూ చూడవచ్చు. ఇందిరా పార్క్ వద్ద రేవంత్ సర్కార్పై కదం తొక్కినటువంటి నిరుద్యోగులు అంటూ చూడవచ్చు. సో జూన్ 2న జాబ్ క్యాలెండర్ ప్రకారం 13 నోటిఫికేషన్లు విడుదల చేయాలని డిమాండ్. నోటిఫికేషన్లు వద్దని మేము ధర్నాలు చేస్తామని అబద్ధాలు చెప్పడానికి రేవంత్ రెడ్డికి సిగ్గుందా? సో మార్పు రావాలని పుస్తకాలు పక్కన పెట్టి రేవంత్ను గద్దెనెక్కిస్తే మా జీవితాలతో కబడ్డీ ఆడుతున్నాడు. సో అధికారంలోకి వచ్చి 17 నెలలైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క కొత్త నోటిఫికేషన్ కూడా వేయలేదు. అధికారంలోకి రాగానే తొలి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటే నమ్మి ఓట్లేసాం. రేవంత్ రెడ్డి 59,000 ఉద్యోగాలు ఇచ్చానంటున్నాడు. నియామక పత్రాలు ఇస్తే ఉద్యోగాలు ఇచ్చినట్ట అంటే ఇక్కడ చూడవచ్చు. 59,000 ఉద్యోగాలు కాంగ్రెస్ ఇచ్చినవి కావు, కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగ ఫలితాలు ఇచ్చారు అంతే అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో నిన్న జరిగినటువంటి ధర్నా చౌక్ వద్ద జరిగినటువంటి ధర్నాకు సంబంధించి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఆనాడు మమ్మల్ని రెచ్చగొట్టిన మేధావులకు ఉద్యోగాలు వచ్చాయి, అందుకే మమ్మల్ని పట్టించుకోవట్లేదంటే ఇక్కడ నిరుద్యోగుల యొక్క బాధను మనం చూడవచ్చు. సో జాబ్ క్యాలెండర్ త్వరగా రిలీజ్ చేయాలి, ముఖ్యంగా జూన్ 2న దీనికి సంబంధించి 13 నోటిఫికేషన్లతో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు ఫైట్ చేసినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్టయితే గ్రామ పాలనా అధికారుల ఫలితాలు విడుదల అంటే ఇక్కడ మనం చూడవచ్చు. 3,560 మంది ఉత్తీర్ణులు, జూన్ 1 లేదా 2న నియామక పత్రాలు, మిగతా గ్రామాలకు కూడా రెవెన్యూ వ్యవస్థ నుంచే పొంగులేటి అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో గ్రామ పాలనా అధికారులు GPO నియామకం కోసం నిర్వహించినటువంటి పరీక్షా ఫలితాలను ప్రభుత్వం శుక్రవారం అయితే విడుదల చేసింది. 3,560 మంది ఉత్తీర్ణులైనట్లు రెవెన్యూ శాఖ వెల్లడించినట్లు ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి ఆల్రెడీ మనం వీడియో కూడా చేసాం. అదేవిధంగా రిమైనింగ్ వేకెన్సీస్ సంబంధించి డిస్టిక్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉండబోతున్నాయి అనేటువంటి వివరాలతో కూడా నేను ఇంకో వీడియో చేశాను, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే 5,300 మంది దీనికి దరఖాస్తు చేసుకుంటే 4,558 మంది పరీక్ష రాశారు. దీనిలో మనకు 3,500 మంది అయితే సెలెక్ట్ అయినట్టు ఇచ్చారు. అయితే ఇక్కడ చూసినట్లయితే GPO నియామక ప్రక్రియ వేగవంతంగా చేపడుతున్నందుకు తెలంగాణ డిప్యూటీ కలెక్టర్ల సంఘం ప్రభుత్వానికి కృతజ్ఞత తెలిపినట్లు ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ ఇప్పుడు ఉత్తీర్ణులైనటువంటి వారు పోను మిగతా గ్రామాలకు కూడా రెవెన్యూ వ్యవస్థ నుంచే నియమిస్తామని చెప్పేసి వెల్లడించినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే మిగతా వారిని కూడా రెవెన్యూ వ్యవస్థ నుంచే తీసుకుంటామని చెప్పి చెప్పినట్లు ఇక్కడ సాక్షి న్యూస్ పేపర్లో అయితే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దీనిపైన మనకి ఇంకా క్లారిటీ లేదు. ఇదే న్యూస్ మనకి ఇక్కడ దిశ న్యూస్ పేపర్లో చూసినట్లయితే ఇక్కడ లాస్ట్లో మీరు చూసినట్లయితే మిగతా పోస్టులను ఏ విధంగా భర్తీ చేస్తారో వేచి చూడాలి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే ఇక్కడ దీనిపైన అయితే క్లారిటీ లేదు. రెవెన్యూ వ్యవస్థ నుంచి తీసుకుంటే ఎలా తీసుకుంటారు, ఇప్పుడు ఎగ్జామ్ పెట్టారు, వారికి సంబంధించి కూడా ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది, అది అంత సులువు కాదు. బట్ చూద్దాం, జూన్ 2 తర్వాత దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. 1 or 2 డేస్లో మనకు తెలిసిపోతుంది. ఈ కొత్త వారికి నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత మిగతా పోస్టులకు సంబంధించి అయితే మనకు ఎట్లా భర్తీ చేస్తారనేటువంటి విషయం మనకు బయటకు వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. నోటిఫికేషన్ ద్వారానే భర్తీ చేయాలని చెప్పేసి నిరుద్యోగులు అయితే ఫైట్ చేస్తున్నారు. చూద్దాం, ఒక 2-3 డేస్ కనుక వెయిట్ చేస్తే దీనిపైన మరింత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కానీ ఇక్కడ చూసినట్లయితే రిటైర్మెంట్ రిక్రూట్మెంట్ లేదంటూ చూడవచ్చు. ఏడాదిలో భారీగా పదవి విరమణలు.
PHMEలో 24 మంది ఇంజనీర్లు, అదేవిధంగా HMDAలో 5 అంటూ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్టు తెలంగాణ పబ్లిక్ హెల్త్ కావచ్చు, మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగంలో కొత్త ఇంజనీర్ల నియామకం లేదు, కానీ పదవి విరమణ పొందేవారి సంఖ్య పెరుగుతుందంట. 2025లో 24 మంది ఇంజనీర్లు పదవి విరమణ పొందున్నారు. వీరిలో 7 సూపరింటెండెంట్ ఇంజనీర్లు, 9 మంది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, 8 మంది వచ్చేసి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు అని చెప్పేసి చెప్తున్నారు. ఇట్లా పదవి విరమణ పొందుతున్నప్పటికీ దీనిలో రిక్రూట్మెంట్ చేయట్లేదు అంటూ ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ శ్రీనిధి బ్యాంక్లో 163 ఖాళీల భర్తీ అంటూ చూడవచ్చు. శ్రీనిధి సమావేశంలో మంత్రి సీతక్క వెల్లడి. శ్రీనిధి క్రెడిట్ కోఆపరేటివ్ ఫెడరేషన్ లిమిటెడ్లో మనకు 163 ఖాళీలను అతి త్వరలో భర్తీ చేస్తామని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. శుక్రవారం శ్రీనిధి కార్యాలయంలో జరిగినటువంటి మేనేజింగ్ కమిటీ సమావేశానికి మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. సో దానిలో ఉన్నటువంటి ఏవైతే ఈ 163 వేకెన్సీస్ను అతి త్వరలో భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ ప్రకటించినట్లుగా ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో జైన మత రచనలు అని చెప్పేసి ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ స్వామి రామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్లో మనకు ఉపాధి ఆధారిత శిక్షణకు సంబంధించిన ఒక న్యూస్ అయితే వచ్చింది. ఇంకా అదే కాకుండా మీకు ఈనాడు ప్రతిభలో కూడా చాలా మంచి ఆర్టికల్స్ వస్తాయి, ఒకసారి వాటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మొదటి కరెంట్ అఫైర్ చూసినట్టయితే ఎన్టీఆర్ జాతీయ సినీ పురస్కారం బాలకృష్ణకు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. విజయ్ దేవరకొండకు కాంతారావు అవార్డు 2014 నుంచి 2023 వరకు ఏడాదికి 3 చొప్పున ఉత్తమ చిత్రాల ఎంపిక, ఉత్తమ చిత్రానికి 10 లక్షలు, బంగారు జ్ఞాపిక, గద్దర్ సినీ అవార్డుల ప్రకటన అంటూ చూడవచ్చు. సో మనకు నిన్న కూడా గద్దర్ అవార్డ్స్ అయితే ప్రకటించారు. అదేవిధంగా ఈరోజు పేపర్లో కనుక చూసినట్లయితే మనకు 2014 నుంచి 2023 వరకు కూడా ఒక ఏడాదిలో 3 ఉత్తమ చిత్రాలను ఎంపిక చేసి ప్రకటించడం జరిగిందనమాట. వాటికి సంబంధించి ఇక్కడ ఒకసారి చూద్దాం. సో రాష్ట్ర ప్రభుత్వం 2014 నుంచి 2023 వరకు విడుదలైన సినిమాలకు గద్దర్ సినీ పురస్కారాలను ప్రకటించింది. ప్రముఖ నటుడు మురళీమోహన్ నేతృత్వంలోని జ్యూరీ ఒక్కో ఏడాదికి ప్రథమ, ద్వితీయ, తృతీయ ఉత్తమ చిత్రాలను అయితే ఇక్కడ ఎంపిక చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది దీనికి సంబంధించి ఓన్లీ 2024కు సంబంధించి మనకు ఈ జయసుధ నేతృత్వంలో కమిటీ అనేది నిన్న ఎవరైతే 2024లో బెస్ట్ ఫిలిమ్స్ కావచ్చు, బెస్ట్ యాక్టర్స్ వాటికి సంబంధించినటువంటి వాటిని అయితే రిలీజ్ చేశారు. ఇది మనకు 14 నుంచి 23 మధ్య ఉన్నటువంటి వాటికి సంబంధించి. అయితే వీటితో పాటు కొన్ని జాతీయ ప్రత్యేక పురస్కారాలను కూడా సినీ ప్రముఖులు ఎంపిక చేసినట్టు చూడవచ్చు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇచ్చినట్టు అవార్డులతో పాటు కొత్తగా అలనాటి సినీ ప్రముఖులు ఎవరైతే మనకు పైడి జయరాజు కావచ్చు, కాంతారావు పేర్లతో ప్రత్యేక పురస్కారాలు అయితే ఏర్పాటు చేసినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి, మనకు ఫస్ట్ టైం యాడ్ చేసడానికి అడగవచ్చు. సో 2024 ఏడాదికి సంబంధించిన అవార్డులు గురువారం మనకు ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే 24 నుంచి 23కి సంబంధించి నిన్న ప్రకటించినట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ మనకు ఈ ప్రత్యేక పురస్కారాలను కొంచెం జాగ్రత్తగా మీరు గుర్తుంచుకోండి.
పైడి జయరాజ్ సినీ పురస్కారం వచ్చేసి మణిరత్నం దర్శకుడికి రావడం జరిగింది. అదేవిధంగా బిఎన్ రెడ్డి సినీ పురస్కారం వచ్చేసి సుకుమార్ దర్శకుడు రావడం జరిగింది. నాగిరెడ్డి వచ్చేసి మనకు నాగిరెడ్డి చక్రపాణి సినీ పురస్కారం వచ్చేసి అట్లూరి పూర్ణచంద్రరావుకి వచ్చింది. అదేవిధంగా రఘుపతి వెంకయ్య సినీ పురస్కారం వచ్చేసి ఎండమూరి రవీంద్రనాథ్ రావడం. ఇవన్నీ మనకు ప్రత్యేక జ్యూరీ పురస్కారాలు అనమాట. వాటితో పాటు ఇక్కడ కాంతారావు అవార్డు వచ్చేసి మనకు విజయ్ దేవరకొండకు వచ్చింది. అదేవిధంగా ఇక్కడ ఎన్టీఆర్ జాతీయ సినీ పురస్కారం వచ్చేసి బాలకృష్ణకు వచ్చింది. ఇక్కడ ఈ 5 అవార్డులను మీరు కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ఇవి నేరుగా అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంది. ఇంకా అవే కాకుండా ఇక్కడ మనం చూసినట్లయితే ఈ 2014 నుంచి 23 మధ్య మనకు ప్రథమ చిత్రం, ద్వితీయ చిత్రం, అదేవిధంగా తృతీయ చిత్రం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. 2014లో రన్ రాజా రన్, పాఠశాల, అల్లుడు సీను అంటూ ఇక్కడ మనం వీటికి సంబంధించి చూడవచ్చు. సో ఇక్కడ అదేవిధంగా ప్రజాకవి కాళోజీ చిత్రానికి స్పెషల్ జ్యూరీ అవార్డు కూడా లభించిందట. ఇది కూడా ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. ఇవన్నీ మనకు ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. వీలైతే దీని మీద నేను ఒక స్పెషల్ వీడియో కూడా మీకు అందిస్తాను. ఇంకా నెక్స్ట్ మనకు నిన్నటి అవార్డ్స్ కనుక చూసినట్లయితే ఇవి ఓన్లీ 2024కి సంబంధించిన అవార్డ్స్ అనమాట. అల్లు అర్జున్కు గద్దర్ అవార్డు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. పుష్ప 2 మూవీకి బెస్ట్ యాక్టర్గా ఎంపిక. బెస్ట్ ఫిలింగా కల్కి సినిమా అయితే మనం గెలవడం జరిగింది, కల్కి 2898 AD. And రెండో ఉత్తమ చిత్రం వచ్చేసి మనకు పొట్టేల్. థర్డ్ అంటే మనకు బెస్ట్ థర్డ్ ఫిలింగా లక్కీ భాస్కర్. ఈ లక్కీ భాస్కర్ కావచ్చు, అదేవిధంగా కల్కి సినిమాకు 3 నుంచి 4 అవార్డ్స్ అయితే రావడం జరిగింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైం ఈ అవార్డుల యొక్క ప్రకటన చేశారు కనుక చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి 2024కు సంబంధించినటువంటి అవార్డ్స్ అన్నమాట. సో దీనిలో మనం చూసినట్లయితే best film కల్కి, best second film Pottel, Lucky Bhaskar third film. తర్వాత బెస్ట్ అంటే ఉత్తమ నటుడు వచ్చేసి అల్లు అర్జున్, ఇది గుర్తుంచుకోవాలి. ఉత్తమ నటి నివేదా థామస్ 35, ఇది చిన్న కథ అని చెప్పేసి ఉంటుంది, చిన్న కథ కాదు అని ఉంటుంది కదా ఆ సినిమాకు. ఉత్తమ దర్శకుడు వచ్చేసి Nag Ashwin, కల్కి. So national integration best feature film వచ్చేసి Committee Kurrollu. And best children film వచ్చేసి 35, ఇది చిన్న కథ కాదు అంటూ చూడవచ్చు. అదేవిధంగా feature film on history Razakar and best screenplay Venky Atluri and best editor వచ్చేసి Naveen Nooli, Lucky Bhaskar. And special jury award hero Dulquer Salmaan, మనకు లక్కీ భాస్కర్ సినిమా. ఇక్కడ ఉన్నటువంటి వాటిని మీరు కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకొని, ఇంకా ఇవే కాకుండా చాలా అవార్డ్స్ ఇచ్చారు, వాటన్నిటికి సంబంధించిన ఒక స్పెషల్ వీడియో చేస్తాను, అక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ మనం చూసినట్లయితే కుమ్రం భీం టైగర్ రిజర్వ్ ఏర్పాటు అంటే ఇక్కడ చూడవచ్చు. ఆసిఫాబాద్ కాగజ్ నగర్ డివిజన్లో పెద్ద పులుల సంరక్షణ కోసం అటవీ శాఖ చర్యలు, చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోవాలి. సో పెద్ద పులుల సంరక్షణ కోసం అటవీ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. చాలా కాలంగా ప్రతిపాదనలో ఉన్నటువంటి కుమ్రం భీం టైగర్ రిజర్వ్ను ఏర్పాటు చేసింది. ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్, అదేవిధంగా ఆసిఫాబాద్ డివిజన్ పరిధిలో మనకు 1,49,000 హెక్టార్ల ప్రాంతాన్ని ఈ కన్జర్వేషన్ రిజర్వ్గా ప్రకటిస్తూ అటవీ శాఖ మనకి ఇక్కడ ఉత్తర్వులు జారీ చేసినట్లు గుర్తుంచుకోండి. ఇది కొత్త టైగర్ రిజర్వ్ అనేది వచ్చింది. సో దీనివల్ల మనకి ఇక్కడ ఏం జరుగుతుందంటే అక్కడ మనకి ఏదైతే మహారాష్ట్రలో ఉన్నటువంటి ఈ తడోబా టైగర్ రిజర్వ్, అదేవిధంగా మన తెలంగాణలో ఉన్నటువంటి కవ్వల్ టైగర్ రిజర్వ్ మధ్య ఈ అనుసంధానం అనేటువంటి మెరుగుపడుతుందని చెప్పి చెప్తున్నారు అనమాట. ఈ రెండింటి మధ్య ఒకవేళ ఇది పనిచేస్తుందంట. సో అది ఇక్కడ గుర్తించు. మనం గతంలో కూడా దీనికి సంబంధించి చాలాసార్లు న్యూస్ చూసాం. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే తొలి గ్లోబల్ అంబాసిడర్గా సుధారెడ్డి అంటూ చూడవచ్చు. మిస్ వరల్డ్ చరిత్రలో తెలుగు వారికి దక్కిన అరుదైన గౌరవం, బ్యూటీ విత్ ఏ పర్పస్కు ప్రపంచ స్థాయిలో ప్రాతినిధ్యం. సో ఈ వింగ్కి ఈమె ప్రాతినిధ్యం వహించబోతుంది. సో హైదరాబాద్ వేదికగా ప్రపంచ ప్రఖ్యాత మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలే జరుగుతుండడం విదితమే. అయితే ఈ నగరానికి చెందినటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త, సామాజికవేత్త సుధారెడ్డి మిస్ వరల్డ్ సంస్థకు మొట్టమొదటిసారిగా గ్లోబల్ అంబాసిడర్గా నియమితులైంది. సో 72వ మిస్ వరల్డ్ ఫైనల్లో సుధారెడ్డికి గౌరవం లభించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఈమె ఏ వింగ్ కంటే మనకు ఇక్కడ చూసినట్లయితే ఈ బ్యూటీ విత్ ఏ పర్పస్ అనే వింగ్కు ఈమె అంబాసిడర్గా అయితే చేయబోతుంది అనమాట. ఇక్కడ దానికి సంబంధించి ఇచ్చారు, గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అడగవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. గ్రూప్ 1 కావచ్చు, group 2, group 3, SI, constable, forest beat officer ఉద్యోగాలకు సంబంధించినటువంటి అన్ని కోర్సెస్ ఉన్నాయి. తక్కువ ప్రైస్కే మనం అందిస్తున్నాం. ఒకసారి చెక్ చేయండి, నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.